మహిళలకు శుభవార్త, ఇకపై ప్రభుత్వం ఇచ్చే బతుకమ్మ కానుక ఇదే. గత ప్రభుత్వం ప్రతి ఏడాది బతుకమ్మ కానుక కింద ఆడపడుచులకు బతుకమ్మ చీరలు అందించేవారు. అయితే ఇప్పుడు ఆ ప్లాన్ మార్చేశారట సీఎం. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా సంక్షేమంపైనే పూర్తిస్థాయిలో దృష్టి పెట్టింది రేవంత్ సర్కార్. ఈ నేపథ్యంలోనే మహిళలంతా ఎంతో ఇష్టంగా జరుపుకునే బతుకమ్మ పండగ రోజు వాళ్లకు ఓ గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేయాలని ఫిక్సయ్యారట సీఎం. సంస్కృతి, సంప్రదాయాలకు ప్రతీకగా తెలంగాణ రాష్ట్రంలో అట్టహాసంగా బతుకమ్మ పండుగ జరుపుకుంటూ ఉంటారు. రాష్ట్రంలో ఈ పండగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. తెలంగాణ ఆడపడుచులంతా కలిసి ఊరి చివరన బతుకమ్మ సంబరాల్లో మునిగి తేలుతుంటారు. అయితే గత ప్రభుత్వం ప్రతి ఏడాది బతుకమ్మ కానుక కింద ఆడపడుచులకు బతుకమ్మ చీరలు అందించేవారు. అయితే ఇప్పుడు వీటి స్థానంలో మరో కానుక రెడీ చేశారట సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న కుటుంబాల మహిళలకు ఈ ఏడాది బతుకమ్మకు చీరల స్థానంలో ఐదు వందల రూపాయలు చొప్పున నగదు ఇవ్వాలని ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఎలాంటి అవకతవకలకు తావులేకుండా నేరుగా మహిళల అకౌంట్లలోనే ఈ డబ్బు జమ చేయాలని ప్లాన్ చేశారట. గతంలో బతుకమ్మ చీరల వ్యవహారంలో అవినీతి జరిగిందని, అలాగే చీరల్లో నాణ్యత లేదని, వాటితో ఆడపడుచులు సంతృప్తిగా లేరన్న వాదనలు రావటంతో రేవంత్ రెడ్డి సర్కార్ ఈ నిర్ణయం తీసుకున్నారట. ప్రతి కుటుంబానికి ఒకే స్థాయిలో లబ్ధి చేకూరేలా ఇలాంటి డెసిషన్ తీసుకున్నారని సమాచారం. అతి త్వరలో ఈ విషయంపై ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన రానుందని, ఈ ప్రకటనతో మహిళలు ఖుషీ కావడం పక్కా అని అంటున్నాయి పొలిటికల్ వర్గాలు. కాకపోతే బతుకమ్మ పండగకు సమయం చాలా తక్కువగా ఉండటంతో ఈ నగదు పంపిణీ ఎలా సాధ్యమవుతుందనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.